నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మీరు న్యూస్ చూస్తుంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఈ రకమైన కాఫ్ సిరప్స్ తాగడం వలన పన్నెండు మంది పిల్లలు చనిపోవడం అనేది జరిగింది. అది మీరు చూసే ఉంటారు. దాని మీద కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని వేసింది. చిన్న పిల్లలకి, ముఖ్యంగా నాలుగేళ్ల సంవత్సరాల లోపల ఉన్న పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు కాఫ్ సిరప్ వాడద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం జాగ్రత్తలు జారీ చేసింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రంలో ఒకే రకమైన కాఫ్ సిరప్ తాగిన పిల్లలంతా కూడా ఒక పన్నెండు మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ ప్రాంతాల్లో ఉన్న కాఫ్ సిరప్స్లన్నీ తీసి టెస్టుకు పంపించారు. పంపిస్తే దాంట్లో ఒక బ్రాండ్ మందులో ఈ డైఇథిలిన్ గ్లైకాల్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంది అని చెప్పి వాళ్ళకి తెలిసింది. దాంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలన్నింటికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేసింది. అదేంటి అంటే నాలుగు సంవత్సరాల లోపల పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కాఫ్ సిరప్ ఇవ్వద్దు అని చెప్పేసి, అంటే బ్యాన్ చేసేస్తున్నారు. ఎందుకు అంటే పిల్లల్లో లివరు, కిడ్నీ ఇవన్నీ కూడా పూర్తిగా డెవలప్ అయ్యి ఉండవు. లివరు, కిడ్నీ మన శరీరంలోకి ఏదైనా విష పదార్థాలు వెళ్తే విసర్జన చేస్తాయి, కానీ పిల్లల్లో ఆ అవకాశం ఉండదు. అందువలన ఆ విష పదార్థాలు శరీరంలోకి చేరి వాళ్ళకి ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. అట్లాగనే కొన్ని సిరప్స్లో డైమిథార్ఫిను, కొడీను లాంటి పదార్థాలు కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి. వీటితో వీ ఇవి కనుక వాడితే పిల్లల్లో నిద్రలోనే మత్తు రావడము, శ్వాస ఆగిపోవడము, నిద్రలోనే పిల్లలు చనిపోవడం వంటి ఇది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు తప్పక గుర్తుంచుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పిల్లలకు డాక్టర్ రాసిన సిరప్ తప్ప వేరేది మందుల షాపుల్లో కొని వాడకూడదు. బాటిల్ పైన కంపెనీ పేరు, ఎక్స్పైరీ డేటు, బ్యాచ్ నంబరు ఇలాంటివన్నీ ఖచ్చితంగా చూడాలి. అది మందు ఏదన్నా రంగు మారినా, వాసన మారినా దాన్ని ఎప్పుడూ వాడకండి. ముఖ్యంగా ఒకసారి కొన్న తర్వాత పిల్లలకు ఒక్కొక్కసారి మీరు మందులు తీసుకొస్తారు, రెండు రోజులు మూడు రోజుల్లో తగ్గిపోతాయి. మళ్ళీ దాంట్లో నిల్వ వచ్చి మళ్ళీ అదే జబ్బు వచ్చినప్పుడు మళ్ళీ వాడుతుంటారు. ఆ రకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ ఉంచొద్దండి మందులు. దగ్గు అనేది ఒక ప్రొటెక్టివ్ ఫీచర్, అంటే శరీర రక్షణ విధానం ఇది. మన ఊపిరితిత్తుల్లోకి ఏదైనా దుమ్ము కానీ, ధూళి కానీ, వైరస్లు కానీ లోపలికి వెళ్తే దగ్గు ద్వారా అవి బయటకు రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దగ్గును అడ్డుకునే మందులు అవసరమైతే తప్ప వాడకూడదు. చివరలో నేను చెప్పేది ఏంటంటే, ఒక చిన్న సిరప్ బాటిల్ వలన ప్రాణాలే పోవచ్చు. అందుకే మందు వాడే ముందు ఒకసారి ఆలోచించండి. నాణ్యమైన కంపెనీ సిరప్లు, డాక్టర్లు రాసిన మందులు మాత్రమే వాడండి. డాక్టర్ సలహా లేకోకుండా చిన్నారులకి ఏ మందు కూడా ఇవ్వద్దు. మన జాగ్రత్తలే మన పిల్లలకు రక్షణ. ఈ సమాచారాన్ని ప్రతి తల్లి తండ్రితో పంచుకోండి. ఒక్క షేరు ఎంతోమంది పిల్లల ప్రాణాలని కాపాడుకుంటుంది. నా ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సమాచారం కోసం Dr Ramadevi Health Education ఛానల్ని ఫాలో కండి. మీకు మీరు కూడా మీ పిల్లలకి ఏమన్నా కాఫ్ సిరప్ వాడుతున్నారా, ఎలాంటిది వాడారు, ఇలాంటివి అన్నీ కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద రాస్తే దానికి నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. మరొక వీడియోతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.